నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి tenali పర్యటన తీవ్ర స్థాయిలో వివాదాస్పదం అవుతుంది. మరోవైపు ఎవరైతే గాంజాయి బ్యాచ్కి వాళ్ళని కొంత ఓదార్చేందుకు జగన్మోహన్ రెడ్డి tenali వెళ్లారో దాని మీదే ఇప్పుడు తీవ్ర స్థాయిలో విమర్శలు ఎదుర్కొంటున్నటువంటి నేపథ్యం మనం చూస్తున్నాం. సో అసలు వీళ్ళని ఎందుకు సపోర్ట్ చేస్తూ ఆయన వెళ్ళారు? మరోవైపు ఆయన బయటకు వచ్చి మాట్లాడిన తర్వాత అనేక అంశాలు ఇవాళ సోషల్ మీడియాలో ట్రోల్ అవుతున్నటువంటి పరిస్థితి. అసలు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశాడు? ఇప్పుడు ప్రతిపక్ష నేతగా వాళ్ళని పరామర్శించి ఎందుకు ఇటువంటి విమర్శలు చేస్తున్నారనేది ఇవాళ జనాలకు కూడా అర్థం కానటువంటి పరిస్థితి. వీటి మీద మనం మాట్లాడదాం. మనతో పాటు కామన్ ఓటర్ జాయిన్ అవుతున్నారు, డిస్కస్ చేద్దాం. మేడం నమస్తే.
నమస్కారం.
మేడం, జగన్మోహన్ రెడ్డి tenaliకి వెళ్ళిన తర్వాత అక్కడ వాళ్ళను ఓదార్చిన తర్వాత బయటకు వచ్చి మాట్లాడినటువంటి విధానం చూస్తుంటే, గతంలో ఆయన అధికారంలో దీనికంటే ఎక్కువ అరాచకాలు జరిగినటువంటి వ్యవహారాలన్నీ చూస్తుంటే ప్రజలందరూ ఇవాళ ఎందుకు ఈ తరహా మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి అని క్వశ్చన్ చేసుకుంటున్నటువంటి పరిస్థితి వరకు వాళ్ళు ఏంటి అసలు ఎందుకు ఆయన ఈ విధంగా ప్రతిపక్షంలో ఒక తీరుగా, అధికారంలోకి ఉన్నప్పుడు ఒక తీరుగా ప్రవర్తించారు అంటే?
ఇప్పుడు జనాలు ఎవరు జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఇలా మాట్లాడాడని షాక్ అవ్వట్లేదండి. జగన్మోహన్ రెడ్డి వచ్చాడంటేనే నిందలేసి వెళ్ళిపోవడం, గుట్టెడు నిందలు, గుట్టెడు మాటలు, కొన్ని అనరాని మాటలు, పోలీసులు ఉంటే పోలీసుల్ని, పొలిటీషియన్స్ ఉంటే పొలిటీషియన్స్ని అనేసి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్ళిపోతాడు? బెంగళూరు. మళ్ళీ ఇంక ఇక్కడ ఉండటం కూడా ఉండదు. He's a very tremendous person. ఇప్పుడు మొన్న ప్రెస్ మీట్ పెట్టాడు. ప్రెస్ మీట్ పెట్టి లిక్కర్ కుంభకోణం గురించి మాట్లాడడానికి వెళ్ళి అన్ని పాత అన్ని తవ్వుకుంటూ వచ్చి చెప్పి లాస్ట్కి ఒక విలేకరు ప్రశ్న అడిగారు, మిమ్మల్ని అరెస్ట్ చేస్తారంట కదా అని చెప్పి. I'm here, నేను ఇక్కడే ఉన్నాను విజయవాడలో. ఆ చెప్పిన నిమిషంలోనే బెంగళూరు వెళ్ళిపోతాడు. ఇక్కడ ఎక్కడా కనపడ్డు. మళ్ళీ పోనీ చెప్పాం కదా, మాట వరుసకు ఒక గంటన్నా ఉండాలనుకుంటారు, సాయంకాలం సాయంకాలంకే వెళ్ళిపోతారు. అతనికి ఒక స్టాండర్డ్ ఆఫ్ వర్డ్ అనేది ఎక్కడ ఉండదు. జగన్మోహన్ రెడ్డి గురించి ఈరోజు మాట్లాడుతున్నప్పుడు ఒక ఫస్ట్ ఐతానగర్ ఇష్యూకి వెళ్ళే ముందు ఒక్కసారి ఈయనది ప్లే చేద్దామండి. ఈయన అన్న మాట ఈరోజు చంద్రబాబు నాయుడు గారి గురించి ఒక్కసారి ఇందాం.
చంద్రబాబు నాయుడు మీద కూడా ఇరవై నాలుగు కేసులు ఉన్నాయి. ఆయన కూడా రోడ్డు మీదకి తీసుకొని వచ్చి తంతే ధర్మమేనా అది? ఇదే పోలీసులు అడుగుతా ఉన్నా, కేసులు ఉన్నాయి కదా అని చెప్పి, పాత కేసులు ఏదో ఉన్నాయని చెప్పి నువ్వు చేసిన పనికి జస్టిఫై జస్టిఫైబుల్ కాజ్ కారణం కాదు.
జస్టిఫైబుల్ కాజ్ గురించి ఎందుకు లేని జగన్మోహన్ రెడ్డి గారు సింపుల్గా ఒక చిన్న మాట్లాడతాను. చంద్రబాబు నాయుడు పైన కేసులు ఉన్నాయి, ఆయన కూడా తీసుకొచ్చి రోడ్డు మీద ఇలా తంతే సబబా అని చెప్పి ఆయన క్వశ్చన్.
అది ఆయన క్వశ్చన్.
ఇదే మాట ఒకవేళ తిరిగి అడిగి జగన్మోహన్ రెడ్డి మీద కూడా కేసులు ఉన్నాయి, పాత కేసులు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీద ఇలాంటి కేసులు ఏం లేవు, సో జగన్మోహన్ రెడ్డి గారి పైన ఇలాంటి కేసులే ఉన్నాయి, రోడ్డు మీద తీసుకొచ్చి తంతే సబబా అని చెప్పి అవతల అంటే పరిస్థితి ఏంటి?
కానీ
అక్కడ పరిస్థితి ఏంటి? ఆయనది యాక్ట్ ఫైబర్ నెట్ కేసు, దాని తర్వాత ఔటర్ రింగ్ రోడ్ స్కామ్లు అని చెప్పి తీసుకెళ్ళి పెట్టారు. మరి నీ పైన ఉన్న ఈడీ విచారణలు, నువ్వు వెళ్ళి ఆల్రెడీ పదహారు నెలలు జైల్లో ఉండొచ్చావు, తెలీదా బ్యాక్ డ్రాప్?
సిబిఐ కేసులు,
లిక్కర్ కుంభకోణం బయటకు వస్తే అంతిమ లబ్ధిదారి పేరు బయటకు అఫీషియల్ గా రావడానికి వెయిట్ చేస్తున్నారు తప్ప ఎవరి నోళ్ళలో నానని పేరు అది? ఎందుకంటే అఫీషియల్ గా పేరు రాలేదని చెప్పి నోరు మూసి కూర్చున్నారు కదా ప్రతి ఒక్కళ్ళు. లబ్ధిదారులందరూ చుట్టూ జగన్మోహన్ రెడ్డి చుట్టూ తిరుగుతూనే ఉన్నారు కదండి.
అవును
రాజ్ కసిరెడ్డి ఏమో చెప్తాను ఉంటే జగన్మోహన్ రెడ్డి చెప్తేనే నేను లిక్కర్ కుంభకోణంలో ప్రణాళిక వేసాము, ముడుపుల సంస్థ యాభై నుంచి అరవై కోట్లు వచ్చింది, మూడు వేల రెండు వందల కోట్లు మామూలుగానే ముడుపులుగా వెళ్ళినాయి, మూడు వేల నూట పదమూడు కోట్లు లిక్కర్ కుంభకోణంలో తీసుకుంటే కనుక only brand fake brand names పెట్టి డూప్లికేషన్ ఆఫ్ బ్రాండ్స్ చేసి అమ్మితే ధరకి ఒరిజినల్ ప్రైస్ కాళ్ళకున్న లబ్ధి ఉన్న ప్రాఫిట్ ఇదని చెప్పి అన్నారు. అసలు కుంభకోణంలోకి వెళ్ళట్లే ఎవరు. ఇంకా ఈ ముడుపుల యుద్ధం దాంట్లో రాజ్ కసిరెడ్డికి రెండు వేల కోట్ల పైగా ఆస్తుంది మళ్ళీ.
అవును
సో ఈ లెక్కన చూసుకుంటే అంతిమ లబ్ధిదారిని తీసుకొస్తే ఇదే ప్రశ్న జనాలు కూడా అడుగుతారుగా, రేపు జనాల ముందు తీసుకొచ్చి ఇదే కాళ్ళ మీద కొట్టండి నుంచోబెట్టండి అని అనరా?
అవును
వీళ్ళు మనుషుల్ని హాని చేశారు. డైరెక్ట్ రాష్ట్ర ఖజానాకి జనాల ఆరోగ్యాన్ని దోచుకున్న మహామేత బయటకు వచ్చినప్పుడు ఎవడన్నా రోడ్డు మీద తంతారా? ఆంధ్రప్రదేశ్లో ఎక్కడన్నా బయట తిరగలుగుతాడా ఆ మనిషి అనేవాడు?
అవును.
అసలు నిజంగా తిరగలుగుతాడా? డబ్బులు నష్టం ఒకటండి, జనాలకి లివర్ అండ్ న్యూరలాజికల్ ప్రాబ్లమ్ సమర్పించడం ఒక రకమైన మేధావితనమైంది అంటారు.
కానీ ఈయన ఇప్పుడు ఈ వ్యవహారాన్ని తప్పుపడుతున్నాడు.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని
కానీ గతంలో ఈయన అధికారంలో ఉన్నప్పుడు ట్రిపుల్ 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 ఆర్ గురించి కానీ
ఏమండి సింపుల్గా అండి, ఇక్కడ కొన్ని లిస్ట్ ఆఫ్ కేసులు ఉన్నాయి ఈయనకి. అదొక అఘాయిత్యం. ట్రిపుల్ ఆర్ గారిని తీసుకెళ్ళిపోయి పోలీస్ కస్టడీలో ఉంచి ఆయన కట్టేసి కాళ్ళ మీద కొట్టి ఆయన గుండె పైన నుంచుని దెబ్బలు కొడితే ఆయన బర్త్డే రోజు అనుకుంటా జరిగింది. ఆయన మెన్షన్ చేసిన మొన్న ఇంటర్వ్యూలో చూసాను.
అవును
నేను బతకడం ఎలా బతికానో నాకే తెలీదు. అండ్ ఇదంతా వీడియో కాల్ చేసి ఇంకోళ్ళకి చూపించారు. అతను ఎవరు అని చెప్తే ఇప్పుడు దాకా పేరు రాలేదు. ఒక సేడిస్టిక్ ఫెలో ఆ వీడియో కాల్ చూసి ఎంజాయ్ చేశాడు. పేరు తెలియదు కదండి, మరి అటు సేడిస్టే అంటారు ఎవరన్నా కూడా.
అవును
ఒకళ్ళు కొడుతుంటే హింసిస్తుంటే బయటకు పేరు చెప్పుకోలేకుండా సేడిస్ట్ ఫెలో కాక ఏమంటారు? నువ్వు అప్పుడు మాట్లాడవా జగన్? దాని తర్వాత జత్వానీ కేసులో అమ్మాయిని ఎందుకు ఇంత హింసిస్తున్నారు, సీఎంఓలో మీటింగ్ పెట్టాల్సినంత అవసరమే ఉంది, విశాల్ గునిని పంపించాల్సిన అవసరమే ఉంది, పిఎస్ఆర్ ఆంజనేయులు ఇదంతా ఆపు, కుక్కల గారి కొడుకు ఇచ్చిన కంప్లైంట్ ఫేక్ అని ఆ రోజు మాట్లాడలేదే. సుధాకర్, డాక్టర్ సుధాకర్ని మాస్క్ అడిగిన పాపానికి రోడ్డు మీద నుంచోబెట్టి వెనక్కి చేతులు పెడరెక్కలు ఇడిచి కట్టేసి కొట్టిన రోజు, గుండు కొట్టి తీసుకొచ్చిన రోజు ఏమైంది? దళితుల పట్ల న్యాయం జగన్మోహన్ రెడ్డిది.
ఆ రోజు ఈయనే సీఎం కదా.
సీఎం ఇతనేనండి. కానీ ప్రాబ్లం ఏంటంటే గంజాయి బ్యాచ్ సపోర్ట్ చేయడానికి అయితే మనకి చెయ్యి వస్తుంది, జెన్యున్ గా ఒక డాక్టర్ సుధాకర్ని సపోర్ట్ చేయడానికి చెయ్యి రాదు. ఇసుక మాఫియా పైన నోరెత్తిన వరప్రసాద్ని పోలీస్ స్టేషన్లో గుండు కొట్టించారు, దళితుడు. దా అక్కడేమైంది మరి?
ఈవెన్ సత్యవర్ధన్ విషయంలో కూడా ఆయన కూడా దళితుడే.
వస్తానండి. ఇది వరప్రసాద్ అండి ఇసుక మాఫియాలో. మరి అనంతబాబు ఎమ్మెల్సీ డోర్ డెలివరీ చేశాడు ఏకంగా తీసుకెళ్ళి, మరి వాళ్ళకేమైంది?
అవును
అక్కడ ఏమైంది? నీ వర్గాలు, దాని తర్వాత ప్రేమలు, ఆప్యాయతలు వెళ్ళి ఓదార్చడాలు. అదే పోలీసులతో ఎవరైతే ఇలా చేశారో వాళ్ళతో సెల్యూట్ కొట్టించిన రాజ్యం అది. మామూలు రాజ్యం అంటే జరిగింది. అండ్ మీరు అన్నట్టు సత్యవర్ధన్ కేసు, వల్లభనేని వంశీ జైల్లోకి ఎందుకు వెళ్ళాడు? నువ్వు చెప్పిన అందగాడు దేనికోసం వెళ్ళాడు? కూర్చుంది సత్యవర్ధన్ ఒక ఎస్సీ క్యాండిడేట్, అతను తీసుకెళ్ళిపోయి టార్చర్ సెల్లో హింసించి వాంగ్మూలం తప్పుడుగా ఇప్పించి కిడ్నాప్ చేశాడని చెప్పిన విషయంలోనే వెళ్ళాడు కదండి. వీళ్ళందరూ మెయిన్ కేసుల్లో కాదు, చివరి చివరి నుండి కోణాల్లో ఇరుక్కుపోతూ ఉంటారు. మరి దీన్ని ఏమంటారు? అమరావతి రైతుల్లో ఎస్సీ క్యాండిడేట్స్ ఎంతమంది ఉన్నారు, బీసీ క్యాండిడేట్స్ ఎంతమంది ఉన్నారు చూడకుండా వాళ్ళందరినీ కొట్టినప్పుడు నువ్వు ఒక రాజకీయవేత్తవి, నువ్వు వచ్చి మళ్ళీ ఈరోజు వర్గాలకు సపోర్ట్గా నుంచుంటా, నేను వాళ్ళ స్కాన్లు రిపోర్ట్లు చూసుకుంటున్నప్పుడు ఆ రోజు అమరావతి రైతుల గురించి ఎందుకు చూసుకోవాలా? కవాతులు ఎందుకు కొట్టించారు? ఇదంతా కాకుండా ఆ రోజు మహిళల పట్ల జరుగుతున్న దారుణాన్ని ఆపలేని ఒక ముఖ్యమంత్రి, ఒకప్పుడు ముఖ్యమంత్రి ఈ రోజు మాట్లాడి అదే గంజాయి మొక్కలు తీసుకునే వాళ్ళు వీళ్ళందరూ తీసుకుని సోకాల్ తెనాలిలో ఐతానగర్లో మహిళలు కానీ పిల్లలు కానీ బయటకు వెళ్ళలేరు ఈ పరిస్థితులు అని చెప్పి సొంత నివాస స్థలంలో ఉన్న వాళ్ళందరూ చెప్తుంటే, అదంతా కాకుండా డ్యూటీలో ఉన్న కానిస్టేబుల్ పట్టుకుని వీళ్ళు హింసించి కొడితే next day police retard treatment. ఇది ఇది పెద్ద తప్పుగా కనిపించింది.
కానీ దీని మీద కొంచెం డిఫరెన్స్ టాక్ ఉంది. కానీ
డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ ఉందండి, కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చి డైరెక్ట్గా చంద్రబాబు నాయుడు ఇలా కొడితే ఉపయోగం పరిస్థితి ఏంటంటే ఏం మాట్లాడతారండి?
ఎస్
అర్థం ఉందండి నేను చెప్పేది?
కానీ అన్ని కేసులు ఉన్న వాళ్ళకి ఇట్లా కొట్టట్లేదు కదా. దీనికి దానికి ముడిపెట్టి బోడిగుండుకి మోకాలకు ముడేసినట్టు కనిపిస్తుంది ఈ వ్యవహారం.
అదంతా కాదండి. లాస్ట్ టైం టెన్యూర్లో నాగమణి అని ఒక అమ్మాయి ఉంది, ఎస్సీ క్యాండిడేట్. ఆ అమ్మాయిని చంపేస్తే టీడీపీ వాళ్ళు పరామర్శించడానికి వెళ్ళారు. పరామర్శించడానికి వెళ్తే వాళ్ళపైన ఎస్సీ ఎస్టీలు కేసులు ఇచ్చాడు. తిన మాత్రం పరామర్శించి బయటకు వచ్చేసి కూర్చుని విచ్చలవిడితనంగా ప్రెసెంట్ స్టాండింగ్ సీఎంని నిన్ను కొడితే ఏంటి అని చెప్పి పోలీసులను అడుగుతున్నానంటే అసలు నిన్ను కొడితే ఏంటని చెప్పి జనాలు అడిగితే రాదా? రెండో మాట జనాలకు రాదా?
కానీ అక్కడ మాట్లాడింది కూడా లాజిక్ లెస్గా మాట్లాడాడు.
కాదండి. ఇప్పుడు జనాలు కూడా పోలీసులు ఇలాగే అడుగుతారు, ఎందుకు జగన్మోహన్ రెడ్డిని కొడితే తప్పేంటి, అడిగితే తప్పేంటి? నువ్వు నేర్పిస్తున్నావు మాటలు అందరికీ ఇలా మాట్లాడచ్చు అని చెప్పి. ఎక్కడన్నా అర్థం ఉందండి నేను చెప్పేది?
ఇప్పుడు వీళ్ళ కొట్టిన దాని మీద డిఫరెంట్ టాక్ ఉన్నప్పటికీ వీళ్ళ మీద కూడా చాలా కేసులు ఉన్నాయి. రౌడీ షీట్లో ఉన్నటువంటి పరిస్థితి వందల కేసులు ఉన్నాయి, చాలా కేసుల్లో ఉన్నాయి.
కొట్టిన దానిపైన డిఫరెంట్ టాక్ ఉందండి, కానీ కొట్టిన కానిస్టేబుల్ చిరంజీవి బీసీ వర్గానికి చెందిన అతను, వాళ్ళ వైఫ్ ఎస్సీ వర్గానికి చెందిన లేడీ. ఆవిడ క్లియర్ గా వీడియోస్ చెప్తున్నారు, చంపేస్తే చంపేస్తే ఏం చేస్తాడు జగన్మోహన్ రెడ్డి?
అవును,
అప్పుడు వచ్చి ఎస్సీ మహిళను ఓదార్స్తాడా? అర్థం ఉందా అండి?
అప్పుడు కూడా మళ్ళీ గవర్నమెంట్నే బ్లేమ్ చేస్తాడు.
ఎక్కడికక్కడ బ్లేమింగ్ సిస్టమ్, అరాచకం, వర్గాల మధ్యలో చిచ్చుపెట్టడానికి ప్రయత్నిస్తున్న విధాంతం ఇదంతా. ఇప్పుడు ఏంటంటేనండి, it's all a very deviation tactic. ఒక సినిమా వాళ్ళ కుటుంబంలో ఎలా నడుస్తుందో ఈరోజు, ఒకరిపై నిందేసిన వెంటనే ట్రైలర్ రిలీజ్ చేసుకుంటారు హైప్ కోసం, ఎందుకంటే మార్కెట్ లేదు. అలాంటి సిచ్యువేషన్లో ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు yoga day, international yoga day celebration కొంచెం మార్కెట్ హైప్ అవుతుంది, గ్లోబల్లీ విజిబుల్ ఉంటుందని స్టేజ్లో తీసుకొచ్చి కులాల మధ్యలో నిలువున చిచ్చు పెట్టడం, నువ్వు వచ్చి గంజాయి బ్యాచ్ ఎందుకు సపోర్ట్ చేసావు అన్న విషయం మీద ఎప్పుడూ మాట్లాడు.
మీరు ఇప్పుడు చూసుకుంటే ఏ వన్ ఇతని పేరేంటండి, Vemu Naveen at the rate killer అంట. ఈ పేర్లు చూస్తేనే అర్థం అవట్లా. ఇతని పైన తెనాలి టౌన్ పిఎస్లో rowdy sheeter number two zero five ఉంది. ఓహో తొమ్మిది నెంబర్ క్రైమ్ సీన్లు ఉన్నాయి ఇతని పైన. ఇక్కడ రాసుకుంటూ వెళ్తే చదువుకుంటే రేపు అయిపోద్ది. Chebrol John Victor Tenali town పిఎస్లో rowdy sheet ఉంది. గత నేరాలు ఇవన్నీ రెండు వేల ఇరవై రెండు, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల పద్దెనిమిది, రెండు వేల ఇరవై రెండు, రెండు వేల పదిహేడు, రెండు వేల పద్దెనిమిది, రెండు వేల పంతొమ్మిది చాలా ఉంది.
ట్రాక్ రికార్డ్ చాలా ఉంది.
దాని తర్వాత దోమ రమేష్ అంట తెనాలి, అతని పేరు కూడా రౌడీ షీట్ ఉంది. రెండు వేల పంతొమ్మిది, ఇరవై రెండు, ఇరవై నాలుగు, పంతొమ్మిది, ఇరవై ఒకటి, పదిహేడు, పద్దెనిమిది ఇన్ని క్రైమ్ సీక్వెన్స్లు ఉన్నాయి. ఇంత పెట్టుకుని హిస్టరీ వాళ్ళ మీద కేసులు ఉండొచ్చు కానీ కేసులు ఉండొచ్చు కానీ రౌడీ షీట్ ఉందంటే మీనింగ్ ఏంటి? రౌడీ షీట్
అంటే దీన్ని ఒక అఫీషియల్గా దీన్ని కౌన్సిలింగ్ లాగా చూడాలి రౌడీ షీటర్స్ని.
రౌడీ షీటర్స్ని ఖచ్చితంగా కంట్రోల్ చేయకపోతే రాష్ట్రం అరాచక పాలవుతుంది. అమ్మాయిలు తిరగలుగుతారా? తెనాలిలో నడవగలుగుతారా?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి క్వశ్చన్ ఏంటంటే మంగళగిరి పర్సన్స్ని తీసుకెళ్ళి తెనాలిలో కొట్టారు అని.
మరి ఈ క్యాండిడేట్ తెనాలిలో ఎందుకు ఓదార్చాడు?
అదే కదా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి లాజిక్ లెస్గా మాట్లాడుతున్నారు.
మంగళ మంగళగిరిలో వెళ్ళి తిరగాల్సింది కదా.
ఎస్,
అయినా ఆ ఊళ్ళో ఇంకొక దుర్ఘటన జరిగింది, ఎస్సీ క్యాండిడేట్, నువ్వు దానికి వెళ్ళావు బాబు, దానికి కూడా ఉండదు. దేనికి వెళ్ళారు జగన్మోహన్ రెడ్డి గారు పర్టికులర్గా? ఆయన
అంటే ఏదో విధ్వంసం జరిగిపోయింది సీన్ స్టేట్లో అనేది క్రియేట్ చేయాలి.
ఏమండి ఈరోజు ఆయన వెళ్ళారండి, వెళ్తే బ్లూ జెండాలో ఒక యాభై మనుషులు into five, two hundred and fifty, three hundred. ఓడలో రోడ్లు చిన్నవి, పెద్ద ఆప్టిక్స్ లెవెల్లో కెమెరాలు వర్క్ అవుతాయి. అసలు అక్కడ జరుగుతుంది ఒక సినిమా షూటింగ్ అనే లెవెల్లో కెమెరాలు వర్క్ అయిపోతూ ఉంటాయి.
కానీ అభిమానులు కూడా కొట్టే పరిస్థితులే, ఆ బౌన్సర్లు వీళ్ళు అభిమానుల మీద కూడా చేంజ్ చేసుకుంటున్నటువంటి వీడియోలు సోషల్ మీడియాలో ట్రోల్ అవుతున్నాయి ఇప్పుడు.
ఏమండి వాళ్ళ అభిమానులు వాళ్ళు కొట్టుకుంటే ఇంకా వాళ్ళ కర్మ, దానికి ఇంకొకళ్ళు వచ్చి సపోర్ట్ కూడా చేయలేరు.
ఆయన చూడ్డానికి వస్తే కూడా కొడితే ఎట్లండి?
ఏమోనండి ఆయనకున్న పరదాలు లేవు కదా ఇప్పుడు సిస్టము. ఇదివరకు అయితే మనం ఓట్లేసి గెలిపించి నూట యాభై ఒక స్థానాలు గౌరవంగా ఇచ్చిన జనాల దగ్గరికి వెళ్ళి కలవడానికి భయపడి పరదాలు కట్టుకుని వెళ్ళేవాడు. పైన హెలికాప్టర్లోనూ ఫ్లైట్లోనే వెళ్తుంటే కింద చెట్లు కొట్టించేవాళ్ళు. ఈ చెట్టు నుంచి ఆ హెలికాప్టర్ గురిపెట్టి కొట్టేవాడు ఎవడండి? నాకు అర్థం కావట్లేదు. ఆడు ఇక్కడ కాదు ఒలింపిక్స్లో ఉండాలి అంత కొట్టాడంటే ఎవడన్నా. I'm not joking, this very serious thing.
అవును
And గులకరాయలు మన రాష్ట్రంలోనే వెలికి చూస్తాం ఇలాంటి గొప్ప గొప్ప సంఘటనలన్నీ. ఇక్కడ కొడితే అక్కడ, అక్కడ కొడితే ఇక్కడ. అసలు సెకండ్ క్యాండిడేట్ అయితే ఇంకా కట్టే మార్చేస్తాడు, కుడి పక్కన వేసాం ఎడం పక్కన వేసాం మర్చిపోయి తిరుగుతారు. ఈయనేమో కట్టు తీసేస్తే మచ్చ కూడా కనిపించదు.
అవును
ఇవన్నీ కోడికత్తి డ్రామాల్లా కనిపిస్తాయండి నాకు. It is utter drama. And ఇలాంటి రౌడీ షీటర్లు పలకరించడానికి టైం ఉన్న జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఇప్పుడు అమరావతి రైతులతో మాట్లాడలేవు? ఎందుకు సత్యవర్ధన్ ఫ్యామిలీని ఓదార్చలేవు?
అవును
ఎందుకు అనంతబాబు డ్రైవర్ కుటుంబానికి వెళ్ళి తప్పు జరిగిపోయింది నా పట్ల, నేను ఆ రోజు ఎక్కడో ఏదో ఆలోచించి ఎటో వెళ్ళిపోయాను, ఈరోజు నన్ను క్షమించండి అని చెప్పి ఆ రోజు పార్టీలో ఎమ్మెల్సీ చేసిన అనంతబాబు తప్పు ఈయనెందుకు తప్పు ఒప్పుకోడు? సుధాకర్ కుటుంబాన్ని అయితే కళ్ళ ముందు ప్రతి ఒక్కళ్ళు చూశారు, పిచ్చోడు అయిపోయాడు.
కానీ ఇక్కడ పోలీసు వాళ్ళు లా అండ్ ఆర్డర్ విషయంలో వాళ్ళ కోర్స్ ఆఫ్ యాక్షన్ వాళ్ళు తీసుకుంటూ ముందుకెళ్తారు. కానీ దీన్ని పొలిటిసైజ్ చేయాల్సినటువంటి అవసరం ఏంటి జగన్మోహన్ రెడ్డికి?
ఏమండి నాకు అర్థం కాదు, పొలిటిసైజ్ పొలిటికల్గా దాన్ని వాడుకుని ఉంటే ఒక నార్మల్ పర్సన్ పైన జరిగిన దానికి కోర్టుకు తీసుకెళ్ళి నేను రౌడీ షీటర్ల మీద కూడా జాలేంటండి, నాకు అర్థం కాదు. I'm a women, rowdy షీటర్లు గుట్టగా కూర్చుని ఉంటారు, వాళ్ళందరూ ఏడుపుచ్చుకు తింటా ఉంటే వీళ్ళకి ఇమ్మీడియట్గా చెంప మీద కొట్టాలనిపిస్తా, లేకపోతే నేను అర్జెంట్గా వీళ్ళందరి దగ్గర నుంచి బతికి బట్టగట్టెళ్ళిన స్టేషన్లోకి వెళ్ళి కంప్లైంట్ ఇస్తే నాకు బెటరా చెప్పండి? Do I need immediate action to save myself?
Self self defence ఉండాలి కదా.
Constable ఉండాలి కదండి. కానిస్టేబుల్ పోలీసుల్ని పిచ్చి పిచ్చిగా హింసిస్తుంటే మరి వాళ్ళు ఎక్కడ? Why don't you ask answer Chiranjeevi's wife?
ఎందుకు చిరంజీవిని అత్యాచారం చేశారు?
ఈ రోజు వెళ్ళాడు, నల్ల బెలూన్ వదిలేదు ఇతను ఎదురుకుండా. ఎంఆర్పిఎస్ వాళ్ళు, మంద మాల మాదిగ వాళ్ళు, పాప మా క్యాస్ట్ వాళ్ళు ఇతను నిరసనగా నల్ల బెలూన్లు వదిలేరు. అవన్నీ లేకుండా నడుచుకుంటూ వెళ్ళిపోవడమే.
అవన్నీ పట్టాలండి.
అండ్ నాకు అర్థం కాదు, ఈయన ప్రెస్ మీట్ పెడతాడు, ఏం మాట్లాడతాడో దానికి ఒక రికార్డెడ్, I don't understand. ప్రతిదానికి ఒక రికార్డు ఉండాలండి,
ఇప్పుడు కూడా చూసే చదివాడు ఆయన స్పీచ్.
ప్రతిదానికి రికార్డెడ్ స్టేట్మెంట్ ఉండాలి. అది చదవాలి, తిప్పాలి, వాళ్ళ ఇంట్లో కూర్చున్న సీన్లన్నీ బయటకు గుడ్ పరామర్శించావు, కానీ ఎవరిని పరామర్శించావు? ఎవరు పక్కన ఉంటున్నావు? పదవిలో ఉన్నప్పుడు కూడా ఎవరు పక్కన ఉండాలో తెలియకే నువ్వు ఓడిపోయావు. ఎవరికి మనం సపోర్ట్ చేయాలో తెలియకే ఓడిపోయావు. అమాయకుడివా లేకపోతే ఏంటి? జాలి కలుగుతుంది నాకు ఒకసారి జగన్మోహన్ రెడ్డిని చూస్తే.
అంటే ఇష్యూస్ ఏమీ లేవు కాబట్టి ఆఖరికి ఆయనకి ఈ ఇష్యూనే కనిపించినట్టుంది.
కానీ రేపు బిట్రేయల్ డే కదండి, రేపు నాలుగో తారీఖు, దానికి పునాది ఇది. చూస్తుంటే మనకు అలాగే అనిపించట్లా?
సో ఇప్పుడు ఆ విషయం మీద కూడా క్లారిటీ లేదు, ఎవరికి ఎవరు వెన్నుపోటు పొడిచారో అర్థం కాదు ఆయనకి.
ఏమండి, తన వెనుక తనే పోటు పొడుచుకున్నట్టు సుఖంగా లేదు.
అదో అదొక అదొక వింత.
ఇది సుఖం కథ సమాప్తం.
అంటే ఆయన ఓటమికి ఎవరు బాధ్యులు కదా, ఆయనే బాధ్యులు.
తన ఓటమికి తను బాధ్యుడు కాక ఇంకెవరండి? గెలుపుకి అమ్మ చెల్లి అందరూ బాధ్యులు, ఓటమికి మాత్రం తనకు తానే బాధ్యుడు. తను పోసిన కల్తీ లిక్కర్ తాగిన వాళ్ళ కుటుంబాల బాధ్యులు. ఓట్లు చెప్పవండి, కల్తీ లిక్కర్ తాగిన కుటుంబాల ఓట్లతో చెప్పరా?
అవును,
ఇంతకంటే నిర్వచనం ఏం కావాలి ప్రజాస్వామ్యంలో?
అందుకని ఇప్పుడు వెన్నుపోటు దినం చేసుకుంటున్నారు,
ఇది ఓం నమః అనుకుంటే ఈ విజిట్ నాకు తెలిసి అంతేనండి.
అంతేనా? Thank you అండి. సో మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి tenali పర్యటన మీద ఆయన ఓదార్చినటువంటి విధానం మీద మీరు కూడా మీ అభిప్రాయాల కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అట్లాగే రేపు జరగబోయే బిట్రయల్ డే మీద కూడా మీ అభిప్రాయాలు మస్ట్గా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. For more videos please watch hashtag.